ఇక్కడ మన వడ్డాదికి అతి మామూలు పురాతన అంటే ఒక దేవాలయం, అమ్మవారి దేవాలయం మోదకొండమ్మ. అందరూ ఇలవేల్పు, వడ్డాది గ్రామస్తులు అందరికీ ఇలవేల్పే, అందరికీ దేవతే. ఆ దేవత తాలూకు ఉండీలు కొందరు ఎవరు ఆరు సొంతలాగా ఆరు ఓన్లాగా అది తీసుకొని ఆయన వాడుకొని ఆయన కూడా ఈవేళ మాట్లాడుతున్నారు. మొన్న ఏదో ఆయన ఏదో యూట్యూబ్లో పెట్టారు, నా దగ్గర రెడీగా ఉంది. ఆయన కూడా అలా చూపించాలి. ఎందరో ఢాకా నుంచి ఢిల్లీలో వస్తారు, వాళ్ళు ప్రతిదానికి ఐటమే ఏదో వస్తువు ఇస్తారు అమ్మవారు. ఈ వస్తువులన్నీ ఏమై ఇవన్నీ తీసుకొని ఆయన లేనిపోని మాట్లాడడం అది పద్ధతి కాదు. మేము కట్టించిన బంగ్లాలో ఆయన ఈవేళ వ్యాపారం చేసుకుంటున్నారు. మా తాతలు కట్టించిన బంగ్లా అది హోటళ్ళకి, కిల్లీ కొట్లకి, అద్దెలకి ఇచ్చి దాని మీద అది వడ్డాది జంక్షన్ రండి, అది నేను వస్తాను, అది మాది అది మీద ఉంటుంది అడప అప్పందరు గారు అనేసి.
ఎక్కడండి? వడ్డా జంక్షన్లో.
మరి ఇవన్నీ అన్యాక్రాంతం చేసి మేము అలా చేయలేదు. మేము మాట ఇస్తే అగో ఆ దేవుడికి రోడ్డు నానుకొని ఉన్న భూమి ఇచ్చారు దేవుడికి. ఈ భూములు కాకుండా కొండ ముందు భూములు కాకుండా అడపవారి పొలం ముందు మాకు పోయినా సరే ఇది మా తాతగారు ఇచ్చారని మేము సంతోషపడుతున్నాం. ఇంచేత మాకు లేకపోయినా మా తాత ఇచ్చాడు, ఇది మాది. అది మేము అమ్మేసుకున్న ఆ పొలం ఎవరిదంటే అడపవద్దని దాని ముందు రోడ్డు నానుకొని అవి ఎవరికి ఇచ్చారు తెలుసండి? మంగళోళ్ళు బతకడం కోసం ఇచ్చారు. మంగళమా అది మంగళ బోర్డులు అంటారు దానికి పేరే. అది కొన్నాళ్ళు డాక్టర్ ఉండేవాడు ఎవరు, దొండా సత్యనారాయణ.
సరే సార్, ఈ డబ్బుల గురించి చెప్పండి ఒకసారి. డబ్బులు అది ఏం
ఈ డబ్బులు ఎప్పుడు ఇప్పుడున్న గ్రామంలో ఉన్న అందరి దగ్గరికి తెచ్చేసి
ఇంకేటి ఉన్నాయండి గ్రామంలోనే? ఎవరెవరి దగ్గర ఏటి ఉన్నాయో చెప్పండి.
అందరూ పండుగలకని కూడారండి. అవి కొంత ఏదిరా అది మాదుకొండ పండుగ.
ఆహా, ఏ ఏ పండుగ అండి? ఆ, ఓకే.
అలాగే సంఘం డబ్బులు, తెలగ కాపు సంఘం
ఏ సంఘం అండి? ఆహా, డబ్బులు ఉన్నాయండి.
డబ్బులు ఉన్నాయి, మేము అందరం ఇచ్చామండి, మేము ఇచ్చినయే కదా.
అదేనండి, అదే చెప్పండి. అంటే అన్ని డబ్బులు వసూలు చేసి ఓకే.
ఇవన్నీ వసూలు చేసి ఎప్పుడు ఈ రాత్రికి రమ్మంటే రాత్రికి నేను మీడియాను పిలిచి ఇగో మాలపిల్లి రామాలయానికి ఇంత ఇస్తున్నాం, నరసింహస్వామికి ఇంత ఇస్తున్నాం అని చెప్తే దాని ప్రకారం పంచేసి
ఆ, గ్రామ పెద్దలందరూ డిసైడ్ చేస్తారు అందరూ.
అందరూ ఉండాలి. అందరూ ప్రతి గ్రామ పెద్దలే కాదు, గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు ఆవేళ కోట్లాది రూపాయలు తీసుకుని అన్నది ఎవడో అడగలేదు.
ఉమ్, ఉమ్, అవునండి.
ఆ పాప ఆయన్ని కూడా ఎవరండి, మన నారాయణరావుని కూడా ఎవడో అడగలేదు. ఆయన బ్రాహ్మడు కనుక భయపడి ఆ ఏదో ఉన్న కాడికి ఇచ్చేసాడు. వీళ్ళు ఇస్తారా? వీళ్ళు ఇవ్వలేరు. ఆయన అక్కడిని 5 లక్షలు నేనే ఇస్తాను, నా పొద్దే తాత మాకు ఇచ్చాను, నేను వాడు పడతాను, ఇదే రోజు నేను రాగలను అని చెప్పాను. అయినా భయస్తుడు కనుక ఇచ్చాడు. వీళ్ళైతే ఇస్తారా? ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చెప్పుకుంటే ఎక్కడికో పోవాలి.
అంటే ఎప్పుడైనా రెడీ మీరు డబ్బులు ఇవ్వడానికి రెడీగా, గ్రామాభివృద్ధికి వినియోగించడానికి డబ్బులు రెడీగా.
ఏ అర్ధరాత్రి అప్పుడు ఓన్లీ గ్రామాభివృద్ధి దేవాలయాలు. అది ఏంటంటే నేను ఆర్ఎస్ఎస్, నేను హిందూ దేవాలయాలు అన్నింటిగా అమ్మవారు అవని ఏదవని ప్రతి దాన్ని డెవలప్ చేయడం కోసం నేను రెడీ. అదిగో ఏదో నీలకంఠేశ్వరికి చేశారు, చేసి అది మీరు రాలేదు, మన మీడియా సోదరులు వచ్చారు ఎక్కడికి నీలకంఠ, అది మీరు రాలేదు.
ఉమ్.